సో ఈరోజు సమస్య గురించి తార మనతో ఉన్నారు. ఆవిడది ఈ సమస్య, అసలు తన జీవితంలో ఏం జరిగిందో తన మాటల్లో విందాం. తార చెప్పమ్మా, ఏం జరిగింది అసలు?
న నమస్తే మేడం.
నమస్తే.
నా పేరు తార. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఆహ్, నాకు ఇద్దరు పిల్లలు, అబ్బాయిలు.
మ్మ్.
అండ్ నాకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నార్మల్‌గా అయితే నా ప్రాబ్లమ్ ఏంటంటే, డిగ్రీ కంప్లీట్ అయ్యాక ఫినాన్షియల్‌గా కొంచెం హెల్ప్ చేయాలి ఫ్యామిలీకి అన్నట్లు నేను మెడికల్ షాప్ షాప్‌లో వర్క్ చేసేదాన్ని. సో, కంటిన్యూ ఒక వన్ ఇయర్ అట్లా కంటిన్యూగా చేస్తున్నాను. అంటే నార్మల్ కస్టమర్స్ వచ్చేలాగే ఒక అబ్బాయి కూడా వచ్చేవాడు. ఆ అబ్బాయి పేరు రోహిత్. సో, తను చూడ్డానికి చాలా హ్యాండ్సమ్‌గా, అంటే ఫస్ట్ టైమ్ తనని చూడగానే నేను పడిపోయాను. అంటే ఇష్టం అనిపించింది.
మ్మ్.
అంటే తను చూడ్డానికి అంత హ్యాండ్సమ్‌గా, అంత అందంగా ఉండేవాడు. సో, మేము కానీ అతను వచ్చేది ఓన్లీ కొనుక్కోవడానికే వచ్చేవాడు.
మ్మ్.
సో, అంటే ఇచ్చేదాన్ని, బిల్ చేస్తాము. బిల్ చేసినప్పుడు నేను కాంటాక్ట్ నంబర్ అడిగేదాన్ని. కాంటాక్ట్ నంబర్ చెప్పేవాడు. టూ, త్రీ టైమ్స్ తను అలాగే కంటిన్యూగా కనబడడం వల్ల తన మీద ఇష్టం ఇంకా పెరిగిపోతుంది. సో, ఒకసారి కాంటాక్ట్ నంబర్ తీసుకొని కాల్ చేద్దామా అనుకున్నా. బట్ అక్కడ జాబ్ చేస్తున్నాను గదా! మళ్ళీ ఏదైనా ప్రాబ్లమ్ అవుతుందేమో అన్న భయంతో నేను అసలు ఏం చేయలేదు. అండ్ అలాగే కంటిన్యూ అవుతుంది. ఒక సిక్స్ మంత్స్ వర్ తర్వాత నేను జాబ్ రిజైన్ చేశాను.
మ్మ్.
జాబ్ రిజైన్ చేశాక రోహిత్ నంబర్ తీసేసుకున్నాను. ఒక స్ట్రేంజర్ లాగా తనకు కాల్ చేశాను. సో, కాల్ చేస్తే తను మాట్లాడాడు. తనకి అంటే కొంచెం మీట్ అవ్వడం ఇష్టమే అంటే మేమెళ్లి మీట్ అయ్యాము. సో, ఫస్ట్ టైమ్ ఒక పబ్‌లో మీట్ అయ్యాము.
మ్మ్.
అంటే తనే ఒక అడ్రెస్ చెప్తే తనే వచ్చి పిక్ చేసుకొని తీసుకెళ్ళాడు. నేను అప్పటి వరకి ఉన్న లైఫ్ వేరు. తను పరిచయం అయిన తర్వాత లైఫ్ వేరు. Total luxury life. కార్‌లో వచ్చి తీసుకెళ్ళడము, పబ్‌లో ఆహ్, టోటల్ డిఫరెంట్. సో, నాకు చాలా ఎక్సైటెడ్ ఉంది. అండ్ రోహిత్ కూడా నాకు అంటే చాలా కనెక్ట్ అయిపోయాను తనకి. సో, అదే ఫస్ట్ టైమ్ మాట్లాడినా చూడడం వల్ల చాలా కనెక్ట్ అయిపోయాను. సో, ఇంకా ఈ లైఫ్ చూడడం వల్ల నేను ఫస్ట్ డేనే మేము ఫిజికల్‌గా కనెక్ట్ అయిపోయాము. సో, దానికేంటంటే అలాగే కొన్ని రోజులు కంటిన్యూ కనెక్ట్ అయ్యి అంటే తిరగడము, చేయడము అట్లా అయిపోయింది. అండ్ టూ మంత్స్ తర్వాత తను అబ్రాడ్ ఎళ్ళిపోయాడు.
మ్మ్.
యాక్చువల్లీ తను వచ్చింది అబ్రాడ్ నుంచే. సో, టూ, త్రీ మంత్స్ అట్లా ఉండి వెళ్ళిపోయేవాడు. బట్ తను నన్ను మీట్ అయిన ఫస్ట్ డే నాకు చెప్పాడు. అంటే నువ్వు ఎన్ని డేస్ నాతో తిరగాలన్నా తిరగొచ్చు. బట్ ఏంటంటే మ్యారేజ్ ప్రపోజల్స్ ఏం పెట్టకూడదు అని చెప్పేసి.
సో, ఓకే అని చెప్ నాకు అంటే తన మీద ఇష్టం ఉండడం వల్ల అనుకుంటా, అప్పుడు నాకు అది మిస్టేక్ అనిపించలేదు.
హ్మ్.
సో, ఓకే అనిపిచ్చింది. అండ్ రెండు, మూడు మంత్స్ అట్లా కలిసి తిరిగాము. సడెన్‌గా తిను అబ్రాడ్ ఎళ్ళిపోతున్నా అని నాకు చెప్పాడు. చెప్పిన వెంటనే అక్కడికెళ్ళాక గూడా నేను కాంటాక్ట్ చేశాను అనంటే, లేదు లేదు హైదరాబా ఆహ్, నాకు ఇండియా నంబర్ వేరు, అక్కడికెళ్ళాక వేరే నంబరు. సో, కాంటాక్ట్ చేయడం కుదరదు అని చెప్పేసాడు. ఓకే. నే అంటే నాకు బాధ అనిపించినా ఓకే అని రియలైజ్ అయ్యి ఓకే చేశాను. బట్ తను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినా జస్ట్ ఒక నాలుగు, ఐదు డేస్‌కి నేను ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ జే అయింది. కన్ఫర్మ్ అవ్వగానే అసలు నేను ఏం చేయాలో నాకు అర్థం కాలా. తర్వాత నేను తను కాంటాక్ట్ చేయడానికి చాలా ట్రై చేస్తా. బట్ ఆహ్, తనకి తెలిసిన వాళ్ళు కానీ, తన అడ్రెస్ కానీ అసలు ఎవ్వరు నాకు ఎవ్ తెలీదు.
హ్మ్.
సో, కాంటాక్ట్ చేయలేకపోయినా. తర్వాత ఏమైందంటే ఇమ్మీడియేట్‌గా ఈ ఇలా ఫీల్ అవుతున్నాను. వెంటనే నా కొలీగ్ అంటే మెడికల్‌లో నాతో వర్క్ చేసే అబ్బాయి వచ్చేసి నన్ను స్టార్టింగ్ నుంచే లవ్ చేస్తున్నాను అని చెప్పేవాడు. బట్ నేను అంత పట్టించుకోలేదు. నేను అక్కడ జాబ్ మానేసేసరికి తనేంటంటే నన్ను చూడకుండా, చేయకుండా ఉండలేకపోయి మా మ్యారే ఆహ్, మ్యారేజ్ ప్రపోజల్ పెట్టాడు మా పేరెంట్స్‌కి. సో, అబ్బాయి ఫ్యామిలీ వాళ్ళు అందరూ బాగున్నారు కదా! అని చెప్పేసి వాళ్ళు ఒప్పేసుకున్నారు. కానీ నేను ప్రెగ్నెంట్ అయిపోయా. సో, ఏం చేయాలి? నాకు బయటకి ఎవరికైనా చెప్తే ఇంటి అంటే ఫ్యామిలీ పరువు పోతుంది. నా పరువు పోతుంది. నేను నలుగురిలో వెళ్ళలేను. సో, అందువల్ల నేను ఓకే చేసేసాను మ్యారేజ్‌కి. బట్ ప్రెగ్నెన్సీ ఉందని ఎవ్వరికీ తెలీదు. నాకు తప్ప. ఇమ్మీడియేట్‌గా మాకు ఆ ప్రపోజల్ అయిన పదిహేను డేస్‌లో మ్యారేజ్ అయిపోయింది.
హ్మ్.
అయిపోయిన వెంటనే నాకు ఫస్ట్ బాబు పుట్టాడు.
మీ హస్బెండ్‌కి కూడా తెలియదు ఈ విషయం.
అహా! తెలీదండి.
హుహు.
సో, వన్ వన్ ఇయర్ వరకి నాకు ఓకే అనిపించింది. తర్వాత కంటిన్యూ చేస్తున్నాను. బట్ నాకేంటంటే తన మీద ఇష్టం అంటే మా హస్బెండ్ మీద ఇష్టం అట్లా ఏం లేదు. ఏంటంటే అవసరానికి ఫిజికల్ కనెక్షనే తప్ప తనతో ఇష్టంగా నేను ఉంటున్నానన్న ఫీల్ ఎప్పుడు నాకు అనిపించలేదండి. అలా ఐదు ఇయర్స్ అయిపోయింది. సో, రీసెంట్‌గానే తను రోహిత్ అబ్రాడ్ నుంచి రిటర్న్ వచ్చాడు. వచ్చేసి నాకు కాల్ చేశాడు. కాల్ చేయగానే అంటే ఈ ఐదు ఇయర్స్ కూడా తనని అసలు మర్చిపోలేదు. మర్చిపోకుండా అలాగే ఉండేసరికి ఆహ్, ఏం చేయాలో అర్థం గాక నేను ఓకే. ఒకసారి మీట్ అవుదాం అని చెప్పేసి తనంటే ఓకే అని చెప్పేసా.
హ్మ్.
మీట్ అయ్యాము. అంటే రెండు డేస్ ఇంట్లో ఒక మ్యారేజ్‌కెళ్తున్నా అని చెప్పేసి నేను రెండు డేస్ బయటకొచ్చేసాను. సో, రెండు డేస్ వచ్చి ఫ్యామిలీతో ఏం కనెక్షన్స్ పెట్టుకోలేదు. తనతోనే ఉన్నా. అంటే ఫిజికల్‌గా కూడా కనెక్ట్ అయిపోయాము.
సో, దాని తర్వాత తిను బావున్నాడు గదా! కూల్‌గా ఉన్నాడు గదా! ఇప్పుడు జరిగింది చెప్దాము అని జెప్పేసి తను అబ్రాడ్ ఎళ్ళిపోయాక నేను ప్రెగ్నెంట్ ఉన్నాను. సో, అప్పుడు నాకు చెప్పడం వీలవ్వలేదు. సో, నాకు పుట్టిన ఫస్ట్ బాబు నీ బాబే అని నేను తనకి చెప్పాను. సో, తనేంటంటే అసలు ఒప్పుకోవట్లేరు. అంటే ఒప్ అది అబద్ధము. అది నాకసలు బాబు కాదు. అది ఇది నేను సేఫ్టీ యూజ్ చేశాను. అలా మాట్లాడాడు. బట్ నాకు తెలుసు నార్మల్‌గా నేను చాలా సార్లు కనెక్ట్ అయిపోయాను కాబట్టి వచ్చేసింది. తనతో తప్ప నేను ఎవరితో కనెక్ట్ అవ్వలేదు. సో, వెంటనే ఒక వన్ డే అట్లా గ్యాప్ ఇచ్చి తన కాంటాక్ట్ నంబర్ అంటే కాల్ చేసినా రిసీవ్ చేయట్లేడు. తన అడ్రెస్ నాకు తెలీదు. ఇంటికొచ్చి చూస్తే హస్బెండ్‌తో అంటే తిను తిరిగి వచ్చేసాడనేమో ఇంతకు ముందు ఉన్న ఫీలింగ్ గూడా నాకు హస్బెండ్ పైన రావట్లేదు.
హ్మ్.
పిల్లల్ని గూడా అంత ఇష్టంగా చూడలేకపోతున్నా. ఫ్యామిలీతో అసలు కలిసి ఉండలేకపోతున్నా. అసలు నాకిప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లా. అంటే టోటల్‌గా కన్‌ఫ్యూజ్‌లో ఉన్నా.
ఇప్పుడు మీకు మీ భర్తతో ఉండాలని లేదు, అతనితో కలవాలని ఉంది.
ఇప్పుడు అవును.
కానీ అతనికి ఓకేనా మరి అప్పుడు?
అహా! లేదు. అతను అతనసలు నేనిలా చెప్పగానే అంటే నార్మల్‌గా అంటే అతనితో కలిసుండాలంటే నా ఫస్ట్ బాబు వచ్చేసి తనతో ఉండాలి. ఆ! అంటే ఇద్దరు నా పిల్లలే. నా పిల్లల్ని తీసుకొని నేను తనతో ఉండాలన్నా తను అగ్రీ చేయట్లేడు. తనకు పుట్టిన బాబే తనకు వద్దనంటున్నాడు.
హ్మ్.
అసలది అబద్ధము. నువ్వు అబద్ధం చెప్తున్నావు అని చెప్తున్నాడు. సో, ఇప్పుడు నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు.
ఒ- ఒక విషయం తారా, ఇప్పుడు ఆ రోహిత్కి ముందు పెళ్ళయిందా?
అహా! లేదండి.
అతనికి భార్య పిల్లలు ఉన్నారా? ఆ విషయం మీకు తెలుసా?
అహా! లేదు. అదేం చెప్పలేదు.
మీరు అసలు అడగలేదు.
ఆ! అంటే నేను అడిగే అడిగాను ఒకసారి.
ఆ విషయం తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించలేదు.
అంటే మీ ఫ్యామిలీ గురించి అడిగాను. అంటే మీ ఫ్యామిలీ ఎక్కడుంటది? ఏంటి అంటే మా వాళ్ళందరూ అబ్రాడ్‌లోనే ఉంటారు.
ఉమ్.
అక్కడే మేమందరం ఉండేది. ఇక్కడ ఎవ్వరు లేరు. జస్ట్ నేను టైమ్ పాస్ కోసం వచ్చి వెళ్తుంటాను.
ఉమ్.
సో, నీకే తెలుసు కదా! మెడికల్ షాప్‌లో వచ్చేసి తప్ప ఏం కొనను గదా!
ఉమ్.
అన్నట్లు తను చెప్పేవాడు. సో, తనేంటంటే ఒక అమ్మాయిని జస్ట్ యూజ్ అండ్ త్రో అలాగే చూసేవాడు తప్ప రిలేషన్‌షిప్‌లో ఉంచుకోవాలి
ఉమ్. ఆ విషయం మీకు తెలుసు.
ఆ! స్టార్టింగ్ తెలిసింది. అంటే అప్పుడు నాకు తప్పనిపించలేదు.
ఉమ్. అదే.
ఇప్పుడు ఆహ్, ఇప్పుడేం చేయాలో అర్థం కావట్లేదు.
ఇప్పుడు ప్రజెంట్ అతనికి మ్యారేజ్ అయిందమ్మా?
చెప్పట్లేదు.
చెప్పలేదు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు? ఇప్పుడు రోహిత్తో ఉండడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు, మీ భర్తను వద్దంటున్నారా?
అవును. అవును.
హ్మ్. మీ భర్త ఏమంటున్నారు దీని గురించి?
అసలు మా భర్తకు తెలీదండి. మా ఫ్యామిలీకి గాని, మా హస్బెండ్‌కి గాని, మా పిల్ల ఎవ్వరికీ తెలీదు. నాకు తప్ప మా ఫ్యామిలీలో ఎవరికీ తెలీదు.
ఉమ్.
ఇప్పుడు మీరు కోరుకుంటున్నది ఏమిటంటే, నాకు అయోమయంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు.
అవును. నే అవును సార్.
ఎందుకంటే భర్త మీద ఇష్టం అయితే లేదు, కానీ మళ్ళీ కలిసినటువంటి రోహిత్ మీద నాకు ప్రేమ కావచ్చు, ఆ బంధం అనేది చిగురిస్తూ ఉంది.
అవును సార్.
ఆల్రెడీ బాబు అనేటువంటి వాడు మొదటి బాబు వారి నుండే వచ్చారనేటువంటి మీరు చెప్తున్నారు.
ఫస్ట్ అవును సార్.
సో ఈ అయోమయంలో ఉన్నారు కాబట్టి మీరు మమ్మల్ని సంప్రదించారు, ఇదే కదా మీకు సమాధానం కావాల్సింది.
అవును సార్. అవును సార్. అవును సార్.
మీరు ఈ మధ్యలో ఎప్పుడైనా దీనికి సంబంధించి ఎవరితో షేర్ చేయడం ఇలాంటి విషయాల్ని, లేకపోతే ఏదన్నా సలహాలు అడగడం లాంటివి చేశారా?
అహా! లేదు మ్యామ్.
చేయలేదు.
ఆ! లేదు. అంటే మాకు తెలిసిన ఫ్రెండ్ చెప్పింది. ఇలా ప్రోగ్రామ్ ఉంది. అక్కడికెళ్ళి కాంటాక్ట్ అవ్వండి అని చెప్తే, అంటే అది నా ప్రాబ్లమ్ అని నేనెప్పుడూ డిస్కస్ చేయలేదు.
ఉమ్.
సో, మనం న్యూస్‌లో చూస్తుంటాము. ఇలా జరుగుతుంది కదా! సో, వీళ్ళకి కరెక్ట్ ఆహ్, స్టేజ్ ఏది అని అడిగితే, అది కూడా ప్రోగ్రామ్ బావుంది అని చెప్పేసి అక్కడికి పంపించారంటే, నార్మల్‌గా అంటే నా ఫ్యామిలీ డీటెయిల్స్ బయటకి రాదు అని చెప్పేసే నేనిక్కడ కాంటాక్ట్ చేశానండి.
అంటే మీరు ఇప్పుడు ఈ ప్రోగ్రామ్కి రావడం వలన మీ ఉద్దేశం ఆ రోహిత్ అనేటటువంటి వ్యక్తితోని మిమ్మల్ని కలపడానికి మేము ప్రయత్నించాలి అన్నది మీ యొక్క కోరిక,
ఆహ్, అంటే ఒక వి ఒక విధంగా అలాంటిదే.
మీ ప్రేయరా?
కానీ నేను అంటే ఇప్పుడు అతను ఆహ్, మొత్తానికి వద్దు అంటున్
అంటే అంటే కాదు తారా, ఒక విషయము ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, ఆ నువ్వు ఆ రోహిత్ అనేటటువంటి వ్యక్తితోని నన్ను కలిపితే నేను చాలా సంతోషంగా ఉండే అవకాశం ఉంది అన్నది ఒక ప్రేయరు, ఒక రిలీఫ్ నువ్వు అడిగేది.
ఆ! అవును.
రెండోది, నేను ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టుగా నేను ఒక అయోమయ పరిస్థితిలో ఉన్నాను, నాకు ఏది సొల్యూషన్, దీనికి పరిష్కారం ఏంటి, నేను ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఏ దిశలో పయనిస్తే బాగుంటుంది అని అడగడం రెండో విషయం.
అవును. అవును.
నీకు ఏది కావాలని అడుగుతున్నావు నువ్వు?
మ్యామ్ ఇప్పుడు ఫస్ట్ వన్ వచ్చేసి నేను రోహిత్‌తో ఉండాలనుకుంటున్నాను. కానీ అక్కడ రోహిత్ టోటల్‌గా ఎక్కడున్నాడో, ఎక్క ఏం చేస్తున్నాడో నాకు తెలియట్లేదు. ఆహ్, కాంటాక్ట్ వచ్చేసి స్విచ్ ఆఫ్‌లో పెట్టేసాడు.
ఓకే
సో, ఇప్పుడు అసలు నేనేం చేయాలో కన్‌ఫ్యూజ్‌లో ఉన్నా. సో, solution కావాలన్నట్టు.
ఓకే right రైట్.
మామూలుగా అమ్మా యూజువల్గా బేసిక్ నీడ్స్ తీరిపోయిన తర్వాత, ఎందుకంటే నీవు మెడికల్ షాప్లో చేరడం ఉద్దేశం ఏంటంటే ఫైనాన్షియల్గా నేను సరిగా లేను, ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి అని అనుకున్నావు. కానీ కొంత టైం అయిన తర్వాత మంచిగా చక్కగా ఉన్నాడు అంటే మైండ్ చెప్తుంది, బేసిక్ నీడ్స్ అయిపోయిన తర్వాత మైండ్ చెప్తుంది, ఆహా నేను ఇది కోరుకుంటే బాగుంటుంది, నా లైఫ్లో ఇది కావాలి, అంతవరకు రావు.
హ్మ్. హ్మ్.
అందుకే చూడండి, బాగా ఆకలిగా ఉన్నప్పుడు మనకు ఎక్స్ట్రా కోరికల మీద మనసు పోదు. ఫస్ట్ బేసిక్ నీడ్ తీరిపోయింది కాబట్టి నీ మనసు చెప్పింది, ఇతను చాలా బాగున్నాడు, పర్లేదు కుంటున్నాడు అంటేనే మీకు తెలుసు ఆయనకు. సో ఫిజికల్ రిలేషన్షిప్స్లో ఆయన ఉన్నాడు, ఏదున్నా పర్లేదు, ఎందుకంటే నాకు అతని ఇష్టం కా కదా అనేసి కలిసావు. అయితే నీకు పిల్లవాడు రావడం అనేటువంటిది, అంటే అతని ద్వారా మీకు కలగడం అనేటువంటిది ఒకంత ఒకంత ఆనందం ఇచ్చినప్పటికీ మీకు మ్యారేజ్ అయిపోయింది.
అవును సార్.
మ్యారేజ్ అయిపోయిన తర్వాత భర్తతో మీరు ఒక ఫిజికల్ రిలేషన్షిప్లో సాటిస్ఫై కాలేకపోవచ్చేమో, మిగతా వాటిలో బాగున్నారా? అంటే ప్రేమగా పలకరించడం కానీ, మిమ్మల్ని కేర్ ఒక తండ్రిలాగా చూసుకోవడం కానీ, ఒక స్నేహితుడిలాగా చూడడం కానీ, మీకు అవసరం వచ్చినప్పుడు నేనున్నాను అనేటువంటిది ఫిజికల్గా పక్కన పెట్టండి.
అవును సార్. అవును సార్. చాలా బా చూస్
ఎందుకంటే మీరు వయసులో ఉన్నారు కాబట్టి మీకు దాని పట్ల మీకు ఇష్టం అనేటువంటిది కానీ అది బేసిక్ నీడ్ అయి ఉండొచ్చు. కానీ మీరు మిగతా పరంగా తీసుకుంటే అంత హాయిగా ఉన్నారా?
ఆ! అంతా బావుంది సార్.
నాకేమనిపిస్తుంది అంటే రోహిత్లో ఒకవేళ రోహిత్తో కలిసి ఉంటే ఏమి నాకు లాభం అనేది మీరు ఆలోచించుకోవాలి. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి భర్తతో నాకు ఎంతవరకు నా జీవితం ఉండబోతుంది, ఫిజికల్ రిలేషన్షిప్ కాకుండా మిగతా చాలామంది ఉన్నారు. నేను చాలామందిని చూస్తాను, ఫిజికల్ రిలేషన్షిప్ అనేటువంటిది అదే ధ్యేయంగా అనేటువంటిది కాదు, కానీ అది తప్పకుండా ఉండాలి. ఎందుకంటే ప్రేమ అనేటువంటిది బంధం బాగా రావాలి అంటే తప్పకుండా ఉండాలి. మీరు ఒక్కసారి బేరీజ్ వేసుకుంటే దీంట్లో నాకు సెక్యూరిటీ ఉంటుందా, నా జీవితం హాయిగా ఉంటుందా, వందేళ్ల జీవితం అనేటువంటిది నేను ఎవరితో గడపగలను అన్నటువంటిది మీరు బేరీజ్ వేసుకుంటే మీకు ఈ అయోమయం అనేటువంటిది తీరే అవకాశం ఉందని నాకు అనిపిస్తుందమ్మా.